పెళ్లి మీద పెళ్లి, పెళ్లి మీద పెళ్లి ఎలారా బాబు. కథ రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఒకే ముహూర్తం 4 శుభలేఖలు. ఆ ఊర్లోనే 4 చోట్ల పెళ్ళిళ్ళు. అయినప్పటికీ ఎలా వెళ్తాం? ఎలాగోలా 2 పెళ్ళిళ్లకు హాజరవగలం. మూడో పెళ్లివారు అంత తెలియదు కనుక వెళ్ళకపోయినా పర్వాలేదు. ఇక నాలుగవ శుభలేఖ మా సత్యవతి వదినగారి అమ్మాయి పెళ్ళి. గతంలో ఎక్కడ కనబడినా పెళ్లికి మరీ మరీ రావాలని తెగ చెప్పేది. మీ ఇంట్లో పెళ్లికి రాకుండా నేనెలా ఉంటాను అనేదాన్ని. మొన్న పెళ్లి కూతుర్ని చేసినప్పుడు వెళ్ళాను కదా, అందుకనే ఇప్పుడు పెళ్లికి వెళ్ళడం డుమ్మా కొట్టేద్దాం అనుకుంటున్నాను. మీ ఉద్దేశం ఏమిటి? భర్తను అడిగింది అనంతలక్ష్మి. అనంతలక్ష్మి, నీకు మేకప్ చేయడం బాగా వచ్చు కదా, ఈరోజు నువ్వు చెప్పిన ఆ 2 పెళ్లిళ్లకు వెళ్ళి వచ్చేద్దాం. రేపొద్దున మీ సత్యవతి వదినకు ఫోన్ చేసి మనిద్దరం వాళ్ళ అమ్మాయి పెళ్లికి వచ్చినట్లు, జనం హడావిడిలో కలుసుకోలేకపోయినట్లు, భోజనాలు చేసి కాసేపు కూర్చొని కొంతమందితో మాట్లాడి వెళ్ళిపోయినట్లు అలా అలా కవరింగ్ చేసి బిల్డప్గా ఏదో ఒకటి చెప్పి నమ్మకం కలిగించు. మీ సత్యవతి వదిన ఎక్కడైనా కనపడినా నేను కూడా అలాగే చెప్తాను అంటూ చెప్పాడు భర్త రామారావు. అలా ఒక నిర్ణయానికి వచ్చిన వాళ్ళిద్దరూ కలిసి ఊర్లో జరిగిన ఓ 2 పెళ్లిళ్లకు వెళ్ళి వచ్చేశారు. అదే రోజు రాత్రి 1 గంట ప్రాంతానికి. తెల్లవారింది. నెమ్మదిగా 10 గంటలయింది. అనంతలక్ష్మి, రామారావు ఇద్దరూ హాల్లో చెరొక కుర్చీ మీద కూర్చున్నారు. పెళ్లికి వచ్చినట్లు మేకప్ కవరింగ్ చేయడం కోసం తన వదినతో మాట్లాడడానికి సెల్ ఆన్ చేసింది అనంతలక్ష్మి. సత్యవతి వదిన, ఏం చేస్తున్నావు? నిన్న రాత్రి మీ అమ్మాయి జయా పెళ్లికి మేమిద్దరం వచ్చాం. నువ్వు చాలా బిజీగా ఉన్నావు. తాళిబొట్టు కార్యక్రమం వరకు ఉండి పెళ్లి భోజనాలు చేసి శ్రీనగర్ కాలనీలో మరో పెళ్లి ఉంటే వెళ్లాల్సి వచ్చింది. వాళ్ళు కూడా బాగా కావలసిన వాళ్ళు. నువ్వు ఏమీ అనుకోవు కదా అని వెళ్ళాం. అవును కాని వదినా, మీరు ఆ పెళ్లి మంటపంలో పూల వర్క్ ఎంత గొప్పగా చేయించారో, రంగురంగు బల్బుల లైటింగ్ ఎంత బాగా కుదిరిందో, 2 కళ్ళు చాలేదనుకో చూడ్డానికి. మీ అన్నయ్య నేను చాలా ఫోటోలు తీసుకున్నాం. దూరాన్ని ఉండిపోయావు. 2 సార్లు పిలిచా నిన్ను. ఆ హడావిడిలో నువ్వు వెనక్కి తిరిగి చూస్తే కదా. సరే, పెళ్లివారితో మాటలు హడావిడిలో ఉన్నావని నేను నిన్ను విసిగించితే బాగోదని అక్కడే దూరంగా ఉండి చూశాం. కానీ ఏ మాటకు ఆ మాటే చెప్పాలి సత్యవతి వదిన, నీ సెలక్షన్ బెస్ట్. అమ్మాయికి అబ్బాయికి సూపర్గా కుదిరింది. రాత్రి పెళ్లిలో చెబుదామంటే కుదరలేదు. నువ్వు కట్టుకున్న పట్టుచీర కూడా చాలా బాగుంది. ఒక మాట చెప్పమంటావా, పెళ్లిలో అందరికన్నా నువ్వే సూపర్, నీదే స్పెషల్ అపీరెన్స్.
మీ అన్నయ్య కూడా చాలా బాగుంది కదా మీ వదిన కట్టుకున్న చీర అన్నారు. మాకు వెంటనే ఇంకో పెళ్ళి ఉండబట్టి వెళ్ళిపోయాం. కానీ నీతో పాటు పెళ్ళి చివరి వరకు నేను ఉండేదాన్ని. మనలో మనం ఐకమత్యంగా ఉండి కార్యక్రమాలకు నిండుదనం తీసుకురాకపోతే ఎలా చెప్పొదినా? పోనీ నేను ఇక్కడ ఉంటాను, శ్రీనగర్ కాలనీ పెళ్ళికి మీరు వెళ్ళండి అని మీ అన్నగారితో చెప్పాను. ఆయన గురించి నీకు తెలుసు కదా, బాగా పిరికి గొడ్డు. ఏమిటో అంతా నేనే గలగలా మాట్లాడేస్తున్నాను, నువ్వు మాట్లాడడం లేదు. వద్దులే, ఎప్పుడైనా కలుసుకున్నప్పుడు విషయాలన్నీ పూర్తిగా చెబుదు గాని ఇలా ఫోన్లో రాత్రి జరిగిన పెళ్లి విషయాలను నాకు చెబితే తృప్తిగా ఉండదు నాకు. అవును, మీ వారు పెళ్లిలో గలగలా అందరితో మాట్లాడుతూ ఎంత హడావిడి చేశారో నాకు చాలా సరదా పుట్టింది. మొత్తం విషయాలన్నీ నీతో కలిసినప్పుడు మాట్లాడతానులే. వీధిలో కరేపాకు అబ్బాయి వచ్చాడు, ఉంటాను అంటూ అనంతలక్ష్మి అవతల నుండి ఎవరూ మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా గబగబా మాట్లాడేసి సెల్ పెట్టేసింది. అదరగొట్టావు అంతా విన్న భర్త రామారావు అనంతలక్ష్మిని పొగిడేశాడు. అంతా విన్నారు కదా, ముక్కు మీద పడేలా కళ్ళజోడు పెట్టుకుని స్టైల్గా ఫోజులు పెట్టడం కాదు, నన్ను పొగడ్డం కాదు, నా మాటలకు మ్యాచ్ అయ్యేటట్లు మా వదిన వాళ్ళ ఆయనతో మాట్లాడండి, ఆయన సెల్ నెంబర్కి అంటూ భర్త కళ్ళలోకి చూసి చెప్పింది. భర్త రామారావు చూస్తావు కదా ఎలా మాట్లాడతానో అన్నట్లు ఫోజు పెట్టి తన జేబు నుంచి తన సెల్ తీసి ఫోన్ చేశాడు సత్యవతి భర్త సత్యనారాయణకు. అవతల సెల్ ఆన్ చేశారు. సత్యనారాయణ, గట్టెక్కేశావు. 4 రోజుల క్రితం బజార్లో కనపడినప్పుడు నాతో ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో, నాకు ఎవరూ సహాయం లేరు అన్నట్లు భయపడిపోతూ మాట్లాడావు. నేను అదే పూర్తవుతుందిలే అని ధైర్యం చెప్పాను, గుర్తుందా? రాత్రి నువ్వు మా వైపు చూస్తేనా సినిమా హీరో కన్నా చాలా హడావిడి చేస్తూ రచ్చరచ్చ చేసేసావనుకో. రాత్రి భోజనాలు సూపర్గా ఉన్నాయి, కూరలు బ్రహ్మాండం, స్వీట్ 2 సార్లు వేయించుకున్నానంటే నమ్ము, అంత బాగుంది. పెళ్ళి చాలా గ్రాండ్గా చేశావంటూ వచ్చిన వాళ్ళందరూ మెచ్చుకున్నారు. బంధువులకు ఫ్రెండ్స్కు బాగా ఎక్కువ మందికి చెప్పినట్లున్నావు, అందుకనే చాలా హడావిడైపోయింది. మేమిద్దరం మీ దగ్గరకు వచ్చి పలకరిద్దామంటేనే కుదరలేదు. 2 రోజుల్లో మేమిద్దరం మీ ఇంటికి వస్తాం, అప్పుడు కూర్చొని ఒక గంట మాట్లాడుకుందాం. నువ్వు చూడలేదు కాదని భోజనాల్లో నేను కూడా వడ్డం చేశాను కాసేపు. ఇంకో విషయం చెప్పనా, పెళ్ళికొడుకు చాలా అందంగా ఉన్నాడు. ఎంత తిరిగావో నాకు తెలియదు గాని ఈడు జోడు బ్రహ్మాండంగా ఉంది. నువ్వు నక్కతోక కుక్కతోక కూడా తొక్కేశావు. ఫోన్లో ఎంతసేపు మాట్లాడతాను కానీ మేమిద్దరం మీ ఇంటికి వస్తాం కదా, అప్పుడు మాట్లాడదాంలే అంటూ రామారావు ఎదుటి వ్యక్తి మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా గలగలా మాట్లాడేశాడు. అవకాశం ఇస్తే ఎదుటి వ్యక్తి ఏదైనా క్వశ్చన్ వేస్తే చెప్పడానికి అవకాశం ఉండదని అలా మాట్లాడేశాడన్నమాట.
అలా మాట్లాడేసిన రామారావు భార్య వైపు చూసి నవ్వుకుంటూ సెల్ ఆఫ్ చేయబోయాడు. అవతల నుండి అంకుల్ ఆగండి, ఫోన్ పెట్టేయకండి అన్న డైలాగులు సెల్ ప్లాస్టిక్ క్యాప్ స్పీకర్ నుండి ఎలాగోలాగా దాటి రామారావు చెవి కర్ణభేరిని తగిలాయి. స్పీకర్ పెట్టండి, స్పీకర్ పెట్టండి అన్నట్లు సైగ చేసి చెప్పింది అనంతలక్ష్మి. ఆమె భర్త రామారావు అలాగే స్పీకర్ పెట్టాడు. అంతే, అవతలి వాళ్ళు సెల్లో నుండి మాట్లాడుతున్న మాటలు ఆ రూమంతా హోరెత్తిపోతున్నాయి పెద్ద సౌండ్తో. అంకుల్, ఇందాక ఆంటీ, ఇప్పుడు మీరు ఇద్దరూ ఒక సెకండ్ కూడా నాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు. నేనంకుల్, మీరిద్దరూ ఇంతసేపు మాట్లాడింది ఎవరితో అనుకుంటున్నారో? సత్యవతి గారి అబ్బాయిని, బుజ్జి పండుని. మా అమ్మా నాన్న వాళ్ళ సెల్లు కిందన పెట్టి పైన మేడ మీద రూంలో ఏదో సర్దుకుంటున్నారు. నేను వాళ్ళ సెల్ ఉన్న చోట కూర్చునే రాసుకుంటున్నాను. ఇంతసేపు మీరిద్దరూ నాతోనే అన్ని విషయాలు చెప్పారన్నమాట. విషయం ఏమిటి అంటే, మా అక్క పెళ్ళి నిన్న రాత్రి జరగలేదు. పెళ్ళికొడుకు తాలూకా వాళ్ళ ఇంట్లో ఏదో అశుభం జరిగిందట. అప్పటికప్పుడు రావడం లేదని చెప్పారు. మేమందరం చాలా బాధపడిపోయి అలా కూర్చుండిపోయి కళ్యాణ మండపం నుండి తెల్లవారుజామున ఇంటికి వచ్చాం. మళ్ళీ ముహూర్తాలు తర్వాత పెట్టుకుందాం అన్నారు అంటూ సెల్ కట్టేశాడు అవతల ఆ అబ్బాయి బుజ్జిపండు. అంతా విన్న రామారావు దఫాలున కింద పడిపోయి కాళ్ళు చేతులు కొట్టుకుంటూ భార్య అనంతలక్ష్మికి సైగ చేసి చెప్పాడు. స్పీకర్ ద్వారా విన్న ఆవిడ కూడా కాలు జారి కింద పడి బుర్ర మీద వెంట్రుకలు పీక్కుంటోంది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.